హాయ్ ఫ్రెండ్స్, మజ్జిగ చారు అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ చేసుకుంటారు. నేను ఎలా చేస్తున్నానో చూడండి. ముందుగా కొద్దిగా కళాయి పెట్టేసి కొద్ది ఒక్క స్పూన్ కూడా అక్కర్లేదండి, హాఫ్ స్పూన్ చాలు. మజ్జిగని బట్టి అనమాట. ఆయిల్ కొద్దిగా, చాలా కొద్దిగా వేయాలి. అందులోనూ ఆవాలు జీలకర్ర వేసి బాగా వేగనివ్వాలి. తర్వాత కరివేపాకు వేయాలి. కొద్దిగా అవి వేగడానికి సరిపడగానండి. ఆయిల్ ఎక్కువైతే మజ్జిగ మీద తేలుతుంది, చాలా బా చూడటానికి బాగోదు, టేస్ట్ కూడా అనిపించదు ఆయిల్ ఎక్కువ ఉంటే. అందుకనే చాలా కొద్దిగా వేయాలి. కరివేపాకు వేసిన తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. మీ ఇష్టము, పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. మా నా దగ్గర పచ్చిమిరపకాయలు లేవండి, అందుకనే ఎండుమిరపకాయలు వేసాను. మజ్జిగ పెరుగు కొద్దిగా ఉన్నప్పుడు ఇలాగా మజ్జిగ చారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొందరు పెరుగుతోటే తింటారు, కొందరు మజ్జిగతోటి తింటుంటారు కదా. ఉట్టి మజ్జిగ కాకుండా ఇలా సమ్మర్లోనూ మజ్జిగ చారు చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇందులో కొద్దిగా అల్లం వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేను వేయలేదు, ఈ పెరుగు కొద్దిగా ఉంది కదా అందుకనేసి బాగా పలచగా మజ్జిగలాగా చేస్తున్నాము. మజ్జిగ చేసేసి ఈ పోపు ఆ ముందు పెట్టిన పోపు ఇందులో వేసేయడమే, చాలా సింపుల్. salt వేసేయడము. మీ మీ ఇష్టాన్ని బట్టి మీరు అల్లం వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క మెయిన్ ఇవి ఉంటే చాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా అయితే కొందరు సమ్మర్లో ఎక్కువగా ఇలా చేసుకొని తాగుతుంటారు కూడాను. అల్లము పచ్చిమిర్చి మిక్సీకి వేసి ఆ పేస్ట్ వేసేసి తాగుతుంటారు, చలవ చేస్తుంది అనేసి. ఉట్టి మజ్జిగ తాగటానికి కొందరు ఇష్టపడరు, అందుకనే అల్లము, కొత్తిమీర, పచ్చిమిర్చి మూడు మిక్సీకి వేసి కలిపేసి పోపు పెట్టుకుంటుంటారు. అలాగైనా బాగానే ఉంటుంది, ఇలాగైనా బాగుంటుంది. చూసారా మజ్జిగ. ఇప్పుడు మనము పోపులో పసుపు వేయడం వల్ల పెద్దగా కలవలేదండి, అందుకనే మళ్ళీ విడిగా వేసినా కూడా పసుపు వాసన ఏం రాదు, బాగానే ఉంటుంది. అందుకనే మళ్ళీ విడిగా వేయాల్సి వచ్చింది. ఇది ఆయిల్లోది అందులోకి రాలేదన్నమాట పసుపు. విడిగా పసుపు వేసాను. తర్వాత ఈ పసుపు కొద్దిగా వేస్తే ఎల్లో కలర్ రావట్లేదండి, కొద్దిగా ఎక్కువ వేయవలసి వస్తుంది. తర్వాత కొత్తిమీర ఎంత వేసుకున్నా బాగుంటుందండి. కొత్తిమీర మజ్జిగలోకి చాలా చాలా బాగుంటుంది. అలాగా కొత్తిమీర వేసుకొని కలిపేయడమేను. కొందరికి ఇష్టం ఉంటే ఉల్లిపాయలు వేసుకోవచ్చు, కానీ మేము ఇప్పుడు ఉల్లిపాయలు వేయలేదు. కొద్దిగా పెరుగుంటేనో అది కూడా మజ్జిగ చేసి అందులో కలిపేసాము.
చూసారా ఇప్పుడు చూడటానికి ఎంత బాగుందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. పెరుగు తక్కువ ఉన్నప్పుడు ఇలాగ చేసుకోండి, చాలా బాగుంటుంది. సమ్మర్లో మజ్జిగ చారే బాగుంటుందండి. తర్వాత ఈ ఇన్స్ట్రుమెంట్ చూసారా, నిమ్మకాయలు, తర్వాత కమలాపళ్ళు, బత్తాయి పళ్ళు జ్యూస్ చేసుకునేదండి. ఇది చాలా ఈజీగా ఉంది ఇన్స్ట్రుమెంట్, చాలా బాగుంది. ఇలా ప్రెస్ చేస్తే రసం ఎంత వచ్చిందోనండి. మామూలుగా కమలాపళ్ళు, బత్తాయి పళ్ళు, నిమ్మకాయలకే పనికొస్తుంది ఇది. చా జ్యూస్ అయితే చాలా వచ్చింది. మనం మజ్జిగలోను కొద్దిగా నిమ్మరసం కలుపుకున్నా కూడా బాగుంటుందండి. కొద్దిగా పుల్ల పుల్లగా చలవ చేస్తుంది కూడాను. అందుకనే మజ్జిగలో కలపటానికి కొద్దిగా నిమ్మకాయలు జ్యూస్ చేసాము. చూసారా ఎంత జ్యూస్ వచ్చిందో, ఒక్క నిమ్మకాయే కానీ జ్యూస్ చాలా వచ్చింది కదా. ఇన్స్ట్రుమెంట్ అయితే చాలా బాగుందండి ఇది. ఒకసారి మజ్జిగ చారు ఇలా ట్రై చేసి చూడండి.